హాయ్ అండి, ఈరోజు వీడియోలో టాప్ కటింగ్ చూపిస్తాను, అదేవిధంగా స్టిచ్చింగ్ చూపిస్తాను. ఇది వచ్చేసి ఫ్రీ సైజు, దీనికి కోట్ కూడా డిజైన్ చేశాను. లెంత్ ఎక్కువైపోతే వీడియో లెంత్ అనేది కోట్ కటింగ్ స్టిచ్చింగ్ నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. సో ఇలా వేసేసుకుంటామే, వద్దు మాకు కోట్ వద్దు అనుకుంటే మాత్రం పక్కన పెట్టేయచ్చు. పళ్ళులో మిగిలిన క్లాత్ అండి, వేస్ట్ ఎందుకు చేయాలని చెప్పేసి కోట్లా కుట్టాను. స్టిచ్చింగ్ వీడియో వాళ్ళకి కూడా యూజ్ అవుతుంది కదా అని. ఫ్రంట్ పార్ట్లో పోట్లీ బటన్స్ పెట్టాను, ఇలా వేసేసుకుంటామే. ఈ మొత్తం కూడా ఫినిషింగ్ అనేది బొటిక్ లెవెల్లో ఉంటుందండి. అంటే ఇన్విజిబుల్ పైపింగ్ హ్యాండ్స్ దగ్గర, నెక్ దగ్గర ప్రతి చోట కూడా అంతే. లోపల ఓవర్లాక్ చేశాను. సో మీకు కూడా బాగా యూజ్ అవుతుంది ఈ వీడియో. ఇది వచ్చేసి నేను రెండున్నర మీటర్లు, అంటే మామూలుగా మనకి పళ్ళుతో కలిపి రెండున్నర మీటర్లు, యాక్చువల్గా అయితే రెండు మీటర్లతోటి టాప్ అయిపోతుంది. నాకైతే గ్రీన్ కలర్ బార్డర్ మిగలలేదండి, అందుకనే హ్యాండ్స్కి ఇలా పెట్టాను. థర్టీ సిక్స్ సైజ్ అండి ఇది. నా సైజ్ వచ్చేసి థర్టీ ఫోరు, అందుకని కొంచెం లూజ్గా ఉంది. నెక్ స్టార్ నెక్ పెట్టాను, ఇక్కడ పఫ్ పెట్టాను చూడండి, కనిపించట్లేదు కదా మీకు, ఇక్కడ కవర్ అయిపోయింది. ఇదిగోండి పైకి వస్తుంది అనమాట. చాలా తక్కువ క్లాత్తోనే మంచి ఫినిషింగ్ వచ్చేలాగా డిజైన్ చేశాను. స్కిప్ చేయకండి వీడియోని, ఓకేనా? వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మీకోసమే వీడియో షూట్ చేయడం, ఎడిటింగ్ చేయడం అవన్నీ కూడా మీకోసమే చేశాను. మీరు బాగా నేర్చుకుని మీరు మీవన్నా కుట్టుకోవచ్చు, ఓకేనా? కొంచెం లూజ్ ఉండటం వల్ల అలా కనిపిస్తుంది కానీ ఇదిగోండి. సో ఫైనల్ లుక్ అనేది ఇలా ఉంది. కింద బార్డర్ డబుల్ బార్డర్, పైన వచ్చిన బార్డర్ కింద కూడా జాయిన్ చేసేసాను వేస్ట్ అవ్వకుండా ఉండటానికి. బ్యాక్ సైడ్ వచ్చింది, ఫ్రంట్ పా ఫ్రంట్ సైడ్ కూడా వచ్చింది. సో దీనికోసం నేను రెండున్నర మీటర్లు అయితే లైనింగ్ క్లాత్ తీసుకుని తడుపుకుని ఆరబెట్టేసుకుని సగానికి ఫోల్డ్ చేశాను ఇలాగా, ఓకేనా? మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్ చేస్తున్నాను, ఎందుకంటే హ్యాండ్స్ కట్ చేయాలి కదా అందుకు. ఇలా సగానికి ఫోల్డ్ చేసిన తర్వాత ఎల్ స్కేల్ తీసుకుని కింద ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా ఉండేటట్టు ఇలా నీట్గా మార్కింగ్ వేసేసుకోండి. ఇలా స్ట్రైట్గా కింద ఒక ముప్పావు ఇంచు, హాఫ్ ఇంచు పర్లేదు, ఎంత తీసుకున్నా పర్లేదు. పదిన్నర హైటు, ఎగస్ట్రా ఖర్చు కోసం రెండున్నర ఇంచులు. రెండున్నర ఎందుకంటే పఫ్ కావాలి కదా అందుకుని. చంక డౌన్ వచ్చేసి మూడు పావు, అంటే ఆర్మ్ లూజ్ వచ్చేసి పదహారు ఇంచులు అనమాట, అంటే ఎనిమిది ఇంచులు ఆర్మ్ లూజు. అందుకని మనం చంక డౌన్ మూడు పావు తీసుకుని స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. వేసిన తర్వాత ఇక్కడ కూడా ఒక స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఆ పైన వచ్చేసి పఫ్ కోసం అనమాట. క్రాస్గా ఎనిమిది ఇంచులకి మార్కింగ్ వేసుకోండి. ఇలా క్రాస్గా ఎనిమిది ఇంచులకి మార్కింగ్ వేసుకుని స్ట్రైట్గా చూసుకోండి. ఆర్మ్ లూజ్ ఎంత వచ్చినా పర్లేదు, సగానికి ఒక మార్కింగ్ వేసుకుని స్ట్రైట్గా లైన్ వేసుకుని ఈ కార్నర్ దగ్గర పావుతొక రెండు ఇంచులు, షోల్డర్ దగ్గర వన్ ఇంచు బ్యాక్ కర్వ్ అనమాట. ఇలాగ తీసేసుకుంటామే. తర్వాత లోతు కూడా ఒక హాఫ్ ఇంచు లోతు అనేది తీసేసుకోండి. ఇక్కడ పైన పఫ్ విడుతూ రెండున్నర ఇంచులు ఇచ్చేసి ఇలా షేప్ ఇచ్చేసి ఇలా కలిపేసాను అంతే. కింద లూజ్ వచ్చేసి ఐదున్నర ఇంచులు హ్యాండ్ లూజు, ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. అయితే చాలామందికి డౌట్ రావచ్చు పఫ్ హ్యాండ్స్కి లోతు తీయాలని. నేను తీస్తున్నానండి లోతు అయితేని. ఎలా తీస్తాను చూడండి. ఇలా కట్ చేసేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత సైడ్కి కూడా ఇలా సైడ్ కూడా కట్ చేసేసుకుని టక్ ఇచ్చేసేయండి. పఫ్ ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుందో అక్కడ కూడా టక్ ఇచ్చేసేసుకుని సైడ్ కూడా ఎడ్జెస్ కట్ చేసుకుని, ఇక సైడ్కి నాకు అతుకులు పడుతుంది కాబట్టి ఇక్కడే కట్ చేసుకుని పక్కన పెట్టేసుకుంటాను. ఇలాగా ఇలా అతుకులు పడుతుంది అనమాట. కుట్టేటప్పుడు వేసుకుంటాను, ఇంత అవసరం లేదు. ఇలా క్రాస్గా కట్ చేసుకుంటే కొంచెం పని తక్కువ అవుతుంది కుట్టేటప్పుడు. ఇంకోండి, ఇప్పుడు టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకొని లోతు కట్ చేసేసుకుంటాను. ఆ లోతు అనేది మొత్తం లాస్ట్ వరకు రాదండి, జస్ట్ కొంతవరకే వస్తుంది అనమాట. చూడండి, ఇలా తీసేసుకుని అంతే, ఇంకేం లేదు లోతు. ఓకేనా? ఇది ఫ్రంట్ పార్ట్ లోతు పక్కన పెట్టేద్దాము. ఇది వచ్చేసి థర్టీ సిక్స్ సైజ్ అండి. ఓకేనా? థర్టీ సిక్స్ సైజు, మరీ డీప్ నెక్ కాదు, నార్మల్ నెక్, ఫ్రంట్ బ్యాక్ కూడా. ఫస్ట్ వచ్చేసి ఈ పళ్ళుని కట్ చేసేస్తాను. ఈ పళ్ళుని కట్ చేయడం వల్ల మనకి కోటు రెడీ చేసుకుంటానికి బాగుంటుంది అనమాట. ఉన్న క్లాత్లోనే కోట్ అనేది రెడీ చేశాను. ఇలా నీట్గా కటింగ్ చేసేసుకోండి. ఇక్కడ కూడా అంతే అయిపోయింది. తీసేసి పక్కన పెట్టేద్దాము. ఇది తీసేసి పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు వచ్చేసి ఇది వచ్చేసి ఇంకా కొంచెం పీస్ మిగిలిందండి. నేను తీసుకున్న కట్ పీసెస్ తీసుకున్నాను నేను, ఆ పీస్లోనే ఈ చిన్న పీస్ కూడా మిగిలిందనమాట. ఇది హ్యాండ్స్కి వాడేస్తాను, క్లాత్ అనేది సేవ్ అవుతుంది. నాకు ఇంకా గ్రీన్ కలర్ క్లాత్ ఏది లేదు, అందుకని ఉన్న క్లాత్తోనే అడ్జస్ట్ చేసేస్తున్నాను. కట్ పీసెస్ అండి, రెండు పీసులు ఉంటాయి. నాకు ఒక పీస్ తీసుకున్నాను, ఇంకో పీస్ వేరే వాళ్ళు తీసుకున్నారు. నాకైతే మొత్తానికి రెండున్నర మీటర్లు అయితే వచ్చింది. ఆ రెండున్నర మీటర్లో కోటు కూడా వచ్చేసింది అనమాట. అయిపోయింది, దీన్ని తీసి పక్కన పెట్టేస్తాను. తర్వాత వచ్చేసి చూడండి, ఇది కోట్ కదా, దీన్ని కూడా పక్కన పెడతా. లాస్ట్లో చూపిస్తాను టైం ఉంటే మీకు, లేదంటే నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇప్పుడు మనం ఏం చేయాలంటే లైనింగ్ని సగానికి ఫోల్డ్ చేసేసుకుని లెఫ్ట్ సైడ్ నుంచి రైట్ సైడ్కి ఇంకొక ఫోల్డింగ్ చేసుకోవాలి. ఎందుకంటే మనకి ఫ్రంట్ పార్ట్లో ఒక ఫోల్డింగ్, బ్యాక్ పార్ట్ కోసం ఒక ఫోల్డింగ్. ఒకేసారి నేను బ్యాక్ ఫ్రంట్ కట్ చేసేస్తున్నాను అందుకుని. ఇదిగోండి, ఇలా సగానికి ఫోల్డ్ చేసేసుకుని మళ్ళీ లెఫ్ట్ సైడ్ నుంచి రైట్ సైడ్కి ఇంకొక ఫోల్డింగ్ చేసుకోవాలన్నమాట. నేను చెప్పింది అర్థమైంది కదా? ఇలా ఫోల్డ్ చేస్తున్నాను కదా, ఇలా ఫోల్డ్ చేసిన తర్వాత మళ్ళీ సగానికి ఫోల్డ్ చేయాలి. కోరాస్ అనేవి కలిపి పట్టుకున్నాను కదా, ఇంగో ఇలా ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. ఇలా చేయటం వల్ల ఫ్రంట్ బ్యాక్ రెండు కూడా ఒకేసారి కట్ చేసుకోవచ్చు ఇలాగా. ఓకేనా? అర్థమైంది కదా? ఇలా నీట్గా సదిరేసుకోండి, అంతే. చాలా సింపుల్. ఒకేసారి కట్ అయిపోతే కానీ చూసుకుని కట్ చేసుకోవాలి. ఫ్రంట్ నెక్ బ్యాక్ నెక్ ఏమైనా డిఫరెన్స్ ఉంటే నెక్ దగ్గర మాత్రం సపరేట్ సపరేట్గా కట్ చేసుకోండి. షోల్డరు, ఆర్మ్ లూజు అవన్నీ కూడా మార్కింగ్ అనేది కరెక్టే. నాకు ఫార్టీ ఫోర్ అండి, టాప్ హైట్ ఫార్టీ ఫోర్ పెడదాం అనుకుంటున్నాను. అయితే ఇది వచ్చేసి నార్మల్ నెక్, అంటే మరీ ఓవర్ డిప్ కాదు, నార్మల్ నెక్, పైగా థర్టీ సిక్స్ సైజు కదా. ఫుల్ షోల్డరు నేను ఆరు ఇంచులు తీసుకుంటున్నాను. ఇలా ఎడ్జెస్ నీట్గా కట్ చేసేస్తాను ఇక్కడ.
ఫుల్ షోల్డర్ ఆరు ఇంచులు, చంక డౌన్ కూడా ఆరు పావు అలా తీసుకుంటున్నాను. ఇదిగోండి, ఫుల్ షోల్డర్ ఆరు ఇంచులు తీసుకుంటున్నాను. చంక డౌను ఆరు పావు అలా తీసుకుంటున్నాను. చెస్ట్ లూజ్కి మ్యాచ్ అవ్వాలి. చెస్ట్ లూజ్ వచ్చేసి తొమ్మిది ఇంచులు. నెక్ డీప్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఐదున్నర ఇంచులు, బ్యాక్ వచ్చేసి ఐదు ఇంచులు. ఇది వచ్చేసి మనకి నడుం దగ్గర పదమూడున్నర ఇంచులకు ఒక మార్కింగ్ వేసుకోవాలి. తర్వాత కట్స్ దగ్గర పంతొమ్మిది ఇంచులకు ఒక మార్కింగ్ వేసుకోవాలి. నెక్ కోసం రెండున్నర ఇంచులు తీసుకున్నాను, మిగతాదంతా చిన్న షోల్డరు. ఫ్రంట్ నెక్ ఐదున్నర, బ్యాక్ నెక్ ఐదు ఇంచులు. ఫ్రంట్ నెక్ విడ్త్ వచ్చేసి మూడు ఇంచులు తీసుకుంటున్నాను. మూడు ఇంచులు తీసుకుని స్ట్రైట్గా ఇలా లైన్ వేసుకుని ఇక్కడ కూడా అంతే. నేనైతే స్టార్ పెడుతున్నానండి. స్టార్ కోసం ఏం చేయాలంటే కింద నుంచి వన్ అండ్ హాఫ్ ఇంచ్కి మార్కింగ్ వేసుకోండి. విడ్త్ వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ విడ్త్ తీసుకుని ఇలా స్టార్ లాగా ఇచ్చేయాలన్నమాట. ఇలాగా అంతే, అయిపోయింది. వెనకాల నెక్ రౌండ్ ఉంటుంది. ఇక్కడ నడుము ద అంటే మనకి షేప్ దగ్గర మనకి చెస్ట్ కన్నా ఒక హాఫ్ ఇంచ్ తక్కువ తీసుకోవాలి, ఎనిమిదిన్నర. ఇది వచ్చేసి మనకి కట్స్ దగ్గర అనమాట. కట్స్ దగ్గర నేనైతే తొమ్మిదిన్నర ఇంచులు తీసుకుంటున్నాను విడ్త్. హైట్ వచ్చేసి పంతొమ్మిది ఇంచులు, ఇక తొమ్మిదిన్నర విడ్త్, లేకపోతే పొట్ట దగ్గర పట్టేస్తుంది. మీరు చూసుకోవాలి, మెజర్మెంట్ తీసుకోండి. నేనైతే ఫ్రీ సైజు కాబట్టి అలా చేస్తున్నాను. ఇలా షేప్ ఇచ్చేసేయండి, సరిపోతుంది. ఓకేనా? ఇప్పుడు ఆర్మ్ లూజ్ అనేది మ్యాచ్ అవ్వాలి. సో నాకైతే మ్యాచ్ అయిపోయింది. ఎగస్ట్రా ఖర్చు కోసం మూడు ఇంచుల వరకు తీసుకుంటున్నాను. ఇది చూడండి, ఇది తొమ్మిదిన్నర తీసుకున్నాను ఇక్కడ, బాగా గుర్తుపెట్టుకోండి. ఇక్కడ తొమ్మిదిన్నర పది ఇంచుల వరకు తీసుకోవచ్చు, మీ ఇష్టము. పైన తొమ్మిదిన్నర తీసుకున్నాం కదా, కింద వన్ ఇంచ్ ఎక్కువ తీసుకోవాలి, పదిన్నర ఇంచులు. అంటే గేరా కోసం. తక్కువైందనుకోండి లోపల కాళ్ళ మధ్యలోకి నడుచుకునేటప్పుడు వెళ్ళిపోతుంది అనమాట. నెక్ రౌండ్ కూడా దగ్గర దగ్గర ఐదు ఇంచుల వరకు అయితే తీసుకుంటున్నాను. అయిపోయిందండి. నెక్ తప్ప మిగతావన్నీ కూడా కరెక్ట్గా కట్ చేసుకోవాలి. ఫస్ట్ వచ్చేసి ఫోల్డింగ్ అనేది నా వైపుకు ఉన్నాయి, టూ లేయర్స్ ఉన్నాయన్నమాట. ఫస్ట్ లేయర్ ఏమోని నేను ఫ్రంట్ పార్ట్ కట్ చేసేస్తున్నాను, ఇంకొక లేయర్ ఏమో బ్యాక్ పార్ట్ నెక్ కట్ చేస్తున్నాను అనమాట, రౌండ్ తీసుకుని ఇలాగా. ఓకేనా? ఇలా సపరేట్ చేసేసుకోండి. సపరేట్ చేసేసుకుని నీట్గా నెక్ దగ్గర అయిపోయింది కదా, ఇప్పుడు ఆర్మ్ లూజ్ దగ్గర కూడా కట్ చేసుకోండి. ఫ్రంట్ పార్ట్కి లోతు తీసుకోవాలి. సపరేట్గా కట్ చేసిన తర్వాత అప్పుడు మొత్తం సపరేట్ చేసుకుని కట్ చేసుకోవచ్చు. అర్థమైంది కదండి. షోల్డర్ దగ్గర నుంచి పదమూడున్నర ఇంచుల వరకు ఒక మార్కింగు, షోల్డర్ దగ్గర నుంచి పంతొమ్మిదిన్నర ఇంచులకు ఒక మార్కింగ్ వేసుకోవాలి. హైటు విడ్త్ వచ్చేసి పదమూడు ఇంచుల దగ్గర మార్కింగ్ వేసుకున్నాం కదా, అక్కడ విడ్త్ వచ్చేసి ఎనిమిదిన్నర ఇంచులు ఇచ్చుకోండి. అంటే చెస్ట్ కన్నా ఒక హాఫ్ ఇంచ్ తక్కువ షేప్ వస్తుంది అనమాట, నడుం షేపు. అదే పంతొమ్మిది ఇంచులు అన్నాను కదా, అది వచ్చేసి మనకి కరెక్ట్గా పొట్ట దగ్గర వస్తుంది, అంటే హిప్ దగ్గర కట్స్ ఉంటాయి కదా అక్కడ వస్తుంది. అక్కడ నేను విడ్త్ వచ్చేసి తొమ్మిదిన్నర ఇంచులు తీసుకున్నాను. ఈ సైజు వాళ్ళకైతే సరిపోతుంది, లేదంటే మీరు బాడీ కొలతలు తీసేసుకోండి సరిపోతుంది. ఇప్పుడు సపరేట్ చేసేసుకుని ఫ్రంట్ పార్ట్ లోత్ అనేది కట్ చేసేస్తున్నాను చూడండి. ఫ్రంట్ పార్ట్ లోత్ అనేది నీట్గా కట్ చేసేసుకుంటున్నాను ఇలా నీట్గా.
అయిపోయిందండి. ఇంకా ఇప్పుడు వచ్చేసి మనం ఒరిజినల్ క్లాత్ని పెట్టుకుని కట్ చేసేద్దాం. తర్వాత స్టిచ్చింగ్ కూడా చూపిస్తాను. ఇది వచ్చేసి మనకి బుటాస్ అనేవి ఇలాగా మనకి డ్రాప్స్ లాగా ఉన్నాయి కదా, ఉల్టా సీదా రాకుండా చూసుకోవాలంటే ఇలాగే పెట్టాలన్నమాట. అయితే నాకు పైన బార్డర్ ఉంది, కింద కూడా బార్డర్ ఉంది. యాక్చువల్గా అయితే కింద బార్డర్తో డిజైన్ చేద్దాం అనుకున్నాను, కానీ హైట్ సరిపోవట్లేదు. అందుకని పైన బార్డర్ కట్ చేసేసి కింద జాయిన్ చేస్తే కొంచెం పెద్దగా వచ్చింది బార్డర్, అప్పుడు లుక్ అనేది బాగుంది. ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని దీనిపైన దీనిపైన ఒక పీస్ పెట్టేసుకోండి. అయితే నేను ఫార్టీ ఫోర్ హైట్ అన్నాను కదా, లైనింగ్ క్లాత్ వన్ ఇంచ్ తక్కువ తీసుకున్నాను. లైనింగ్ క్లాత్ మళ్ళీ బయట కనిపించేస్తుంది కదా, తక్కువ తీసుకోవాలి. ఇక్కడ చూడండి, నాకు హైట్ సరిపోవట్లేదు అనమాట, పైన బార్డర్ వరకు వెళ్ళిపోతుంది. అయితే నేనేం చేస్తున్నానంటే ఈ బార్డర్ని కట్ చేసేసి కింద జాయిన్ చేస్తాను, అప్పుడు హైట్ వస్తుంది. చూడండి ఇలా అన్నమాట. ఇలా కింద వరకు ఇలా పెట్టేసేయండి. పెట్టేసి నీట్గా కట్ చేసేయండి. హైట్ చూస్తున్నాను. ఇది వచ్చేసి నేను ఫార్టీ త్రీ తీసుకున్నాను. నా యాక్చువల్ హైట్ అయితే ఫార్టీ ఫోర్ అనమాట, నలభై నాలుగు. సరిపోవట్లేదు నాకు, సరిపోవట్లేదు కాబట్టి పైన బార్డర్ని తీసేసి కింద వేద్దామని అనుకున్నాను అనమాట. ఇంకా కట్ చేసేస్తున్నాను చూడండి. కరెక్ట్గా కట్ చేసేసుకుని కింద జాయిన్ చేసేసుకోవాలి. స్టిచ్చింగ్లో చూపిస్తాను, స్టిచ్చింగ్ కూడా ఇందులోనే పెట్టేస్తాను. ఇలా పెట్టేసుకుని కింద కింద ఇలా పెట్టేసేయండి, అంతే అయిపోయింది. చూసారా ఎంత ఈజీగా అయిపోయిందో. సో ఇప్పుడైతే మనకి కటింగ్ అయితే అయిపోయిందండి. స్టిచ్చింగ్ చూపిస్తాను, స్కిప్ చేయకండి వీడియోని. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలా ఒరిజినల్ క్లాత్ మీద కట్ చేసి కట్ చేసుకునేటప్పుడు నెక్ దగ్గర మాత్రం జాగ్రత్తగా ఉండాలి. రెండు నెక్కలు ఒకేసారి కట్ చేయకండి. అసలు నెక్ కట్ చేయకుండా ఉంటేనే బెస్ట్. కుట్టేటప్పుడన్నా దేని దానికి సపరేట్గా కట్ చేసుకోండి. ఎందుకంటే కొత్తలో అయితే నాకు నెక్ కట్ చేసేదాన్ని, చాలా ఇబ్బంది పడేదాన్ని అనమాట అడ్జస్ట్మెంట్ చేయడానికి. సో మీకు అలా ఇబ్బంది లేకుండా ఉండటానికి నెక్ దగ్గర టచ్ చేయకండి ఒరిజినల్ క్లాత్ని. ఇప్పుడు నేను ఇన్విజిబుల్ పైపింగ్ తోటి మొత్తం అంతా చూపిస్తాను. సో ఇన్విజిబుల్ పైపింగ్ కోసం ఫస్ట్ అయితే పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసుకుని స్టార్టింగ్లో చిన్న నాట్ వేసేసుకుని స్ట్రేట్గా ఉన్న క్లాత్ని తీసుకున్నాను. హ్యాండ్కి వేస్తున్నాను. చేత్తోటి ఇలా చూస్తున్నారు కదా, చేత్తోటి ఇలా పట్టేసుకుంటే మీకు సన్నగా వచ్చేస్తుంది. నార్మల్ పాదంతో మొత్తం కూడాని ఇలా నీట్గా సన్న ఇలా పట్టేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడాని ఇటు సైడ్కి ఇలా లాగేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసేయండి. ఇక్కడ చూడండి, ఇక నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి.
ఇలా మొత్తం కూడా అంతే అయిపోయింది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఫస్ట్ వచ్చేసి సైడ్కి జాయింట్లు పడతాయి. ఆ జాయింట్లు వేసుకున్న తర్వాత నాకైతే ఇటువైపు వాల్ ఉంది, నాకు కింద లైనింగ్ క్లాత్ పైన పైపింగ్ క్లాత్ పెట్టుకున్నాను. హ్యాండ్ కాబట్టి స్ట్రేట్గా ఉన్న క్లాత్ని తీసుకున్నాను, అదే నెక్కకైతే క్రాస్కున్న క్లాత్ని తీసుకోవాలి. అయిపోయింది కదా. కొంచెం ఏమైనా ఎక్కువ తక్కువ ఉంటే కట్ చేసేసేయండి, లేదంటే లావుగా కనిపిస్తుంది. దీనిపైన దీనిపైన ఒరిజినల్ క్లాత్ పెట్టేసుకుని మళ్ళీ కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. చూసుకోండి, అడ్జస్ట్మెంట్ అన్నీ చేసుకోండి. ఇలాగా ఫస్ట్ టైం కుట్టేదానికన్నా రెండోసారి పైపింగ్ కుట్టేటప్పుడు నీట్గా వస్తుంది అనమాట ఫినిషింగ్ అనేది. ఇక్కడ కూడా ఏమైనా ఎక్కువ తక్కువ ఉంటే కట్ చేసేద్దాము, ఇంత ఖర్చు అవసరం లేదు. ఇలా ఓపెన్ చేసేసి లైనింగ్ మీద కుట్టు పడేటట్టు వేసుకోండి, ఎందుకంటే బ్లౌ మనం వేసుకున్న తర్వాత టాపు లోపల ఉన్న లైనింగ్ అనేది బయటకు రాకుండా ఉంటుంది. మళ్ళీ కార్నర్కి అంటే మనకి థ్రెడ్ పక్కనే కుట్టు పడేటట్టు నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. థ్రెడ్ పక్కనే పడాలి కుట్టు. ఇలాగా చేసుకుంటూ వెళ్తే సూపర్గా వస్తుంది ఫినిషింగ్. చూడండి ఎంత చక్కగా వచ్చేసిందో, ఇన్విజిబుల్ పైపింగ్ అనమాట. ఐరన్ చేసేసుకుంటే ఇలా ఎత్తినట్టు రాదండి. అంత అంతా కూడా ఐరనే చేస్తారండి బొటిక్లో, అందుకనే ఫినిషింగ్ అంత బాగుంటుంది. పైపింగ్ వేసిన తర్వాత ఐరన్ చేస్తారు, నెక్ కుట్టిన తర్వాత ఐరన్ చేస్తారు, స్ట్రీమ్ ఐరన్ ఉంటుంది, ప్రతి చోట ఐరనే చేస్తారు. అందుకని అలాగా కింద అద్దినట్టు ఉంటుంది అనమాట. అయిపోయింది. ఇక్కడ మనం ఇది టక్ అనమాట, చిన్న చిన్నగా ఫ్రిల్స్ పెట్టుకుంటూ వెళ్ళిపోండి మధ్య వరకు. తర్వాత పాదం వైపు సగం వరకు మన వైపుకి, మిగతా సగం పాదం వైపు పెట్టుకుంటూ ఇలా ఫ్రిల్స్ పెట్టుకుంటూ వెళ్ళిపోవాలి. అంతే, సింపుల్గా అయిపోయింది. రెండో హ్యాండ్ కూడా ఇలాగే రెడీ చేసుకోండి. చూడండి చక్కగా వచ్చేసినాయి ఫ్రిల్స్ అనేవి. రెండో హ్యాండ్ కూడా అంతే. చూసారా, ఇన్విజిబుల్ పైపింగ్ అనమాట. రెండోది కూడా అలాగే రెడీ చేసేస్తున్నాను. మళ్ళీ ఫ్రిల్స్ ఎలా పెట్టాలో చూపిస్తాను. ఇంకో ఇలా అనాలండి, ఇలా బయటకు తీసుకురావాలి క్లాత్ని, అంటే అందులోకి పడకుండా చూసుకోవాలన్నమాట. ఇంకో చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో ఇలాగా. ఓకేనా, ఇంకా రెండు రెడీ అయిపోయినాయి. దీన్ని తీసి పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు నెక్కి వేద్దాం పైపింగ్. ఓకేనా, రౌండ్ నెక్ ఒకటి వెనకాల, రౌండ్ నెక్ మీకు ఎలా వేయాలో ఐడియా ఉంటే స్టార్ నెక్కి చెప్తాను. క్రాస్గున్న క్లాత్ని తీసుకుని మళ్ళీ నాట్ వేసేసేయండి థ్రెడ్కి. పన్నెండవ నెంబర్ థ్రెడ్ సైడ్ నుంచి ఇలాగ నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. దగ్గర నుంచి చూపిస్తాను. ఓకేనా, కుట్టు అనేది థ్రెడ్ పక్కనే ఇంకొన్ని ఫింగర్ తోటి ఇలా లాగా పక్కకు అనాలన్నమాట. థ్రెడ్ని హైలైట్ చేయాలి, అప్పుడు మనం సపోర్ట్ చేసినట్టు ఉంటుంది సూదికి. ఎందుకంటే సింగిల్ పాదం పెట్టట్లేదు కదా. సింగిల్ పాదం పెట్టామనుకోండి ఈ తిప్పలేమి ఉండవు. ఇలా కొంచెం ఇలా ఓపెన్ చేసేయండి, జాయింట్ ఉన్న చోట ఇలా అనాలన్నమాట. ఇలా అంటే మీకు చాలా బాగా వస్తుంది ఫినిషింగ్ అనేది. ప్రతిసారి సింగిల్ పాదం మార్చాలంటే టైం వేస్ట్ కదా, అందుకని చెప్పేసి నేను సింగిల్ పాదాన్ని మార్చకుండా నార్మల్ పాదంతోనే కుట్టేస్తాను అనమాట.
అయిపోయిందండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ ఒక వన్ ఇంచ్ ఉంచు ఉంచుకుంటే సరిపోతుందండి. వన్ ఇంచ్ కన్నా తక్కువే, అంటే మన పాదం ఇంచు ఉంచుకుంటే సరిపోతుంది. హాఫ్ ఇంచు ఉంచుకుంటే ఎక్కువ అవసరం లేదు దీనికి. ఇప్పుడు ఎలా కుట్టాలో చూపిస్తాను నెక్కి, ఓకేనా? ఇంక ఇలా వస్తుంది అనమాట. ఫస్ట్ వచ్చేసి ఈ లైనింగ్ క్లాత్ని ఫోల్డ్ చేస్తున్నానండి కింద గేరా దగ్గర, ఓకేనా? గేరా దగ్గర ఇలా ఫోల్డింగ్ చేసేస్తున్నాను ఇలా మొత్తం కూడాని. ఫోల్డ్ చేసిన తర్వాత నెక్ స్టార్ నెక్ కదా, ఇక్కడి నుంచి స్టార్ట్ చేస్తున్నాను. నాకు ఇటు వాల్ ఉంటుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ వచ్చి మనం కట్స్ పెట్టేసుకోవాలి, ఓకేనా? ఇక్కడ వచ్చింది కార్నర్ మనకి, ఇంకోండి ఇది. అక్కడికి వచ్చేసరికి కార్నర్కి సూదిని కిందకి దింపాలి, ఓకేనా? సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపాలి. మళ్ళీ ఇలాగా ఎక్కడికి మొత్తం ఇచ్చేసుకోండి, ఎందుకంటే అన్నీ కూడా మూలలు వచ్చినాయి కదా. ఇలా టక్స్ ఇచ్చేసుకుంటే చిన్న చిన్న కట్ల కింద ఇచ్చేసుకున్నాం అనుకోండి, బాగా తిరుగుతుంది అనమాట. నేనైతే మొత్తం ఇచ్చేస్తున్నాను, ఎలాగో బ్యాక్ నెక్ రౌండే వచ్చింది కాబట్టి రౌండ్ బాగా తిరగాలి కదా. ఇలాగా చిన్న చిన్నగా పెట్టేసుకుంటే బాగా తిరుగుతుంది అనమాట. మళ్ళీ ఇక్కడ కూడా అంతే, ఇలాగా ఇక్కడ కార్నర్ వచ్చింది కదా, ఇక్కడికి రాగానే సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపాలి, ఓకేనా? మళ్ళీ పాదాన్ని పైకి లేపండి, పైకి లేపేసి ఇలా తిప్పండి. మళ్ళీ ఇక్కడ కూడా అంతే, ఇలాగా ఇటు సైడ్ ఇక్కడ వచ్చింది మూల. నేను మరీ ఎక్కువ మూల ఇవ్వలేదు, తక్కువ ఇచ్చాను అనమాట. మళ్ళీ బ్రాడ్గా అయిపోతే ఇబ్బంది పడాలని ఇలాగా ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇప్పుడు చూడండి ఇలా వచ్చింది కదా, దీనిపైన ఒరిజినల్ క్లాత్ పెట్టేసుకోండి. ఇలాగా ఉల్టా పెట్టాను, ఓకేనా? ఇదిగోండి ఇలాగా కరెక్ట్గా మిడిల్లోకి రావాలి ఈ షేప్ అనేది. ఇటు సైడ్ కూడా అంతే అంతే. మళ్ళీ కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఈ కార్నర్కి వచ్చేసరికి చెప్తాను, ఒక చిన్న టిప్ చెప్తాను. ఇలా వచ్చిన తర్వాత మా మామూలుగా అయితే ఇలా వచ్చేయచ్చు. దీనివల్ల ఏంటంటే ఇంకోండి ఇలా కొంచెం ముందుకు రండి, మళ్ళీ వెనక్కి వెళ్ళండి ఆ కార్నర్ దగ్గర. దీనివల్ల ఏంటంటే నేను బొటిక్లో చూశాను అనమాట. బొటిక్స్ బ్లౌజెస్ వస్తూ ఉంటాయి కదా, అక్కడ ఇలాగే అంటారు, సూదిని కిందకి దింపి కార్నర్కి మళ్ళీ కొంచెం ఒక కుట్టు మన వైపు పెట్టి మళ్ళీ ఒక కుట్టు వెనక్కి పెట్టేసి చేస్తారు. మరి ఎందుకు చేస్తారు నాకు అర్థమే కాదు. అక్కడ హైలైట్ అవుతుందంట కార్నర్ అనేది. ఒకళ్ళని అడిగితే చెప్పారు. ఇక్కడ మనకి ఇలాగ కట్ పెట్టేసుకోవాలి, లేదంటే తిరగదు. కొంచెం క్లాత్లు ఎక్కువ ఉంది ఇక్కడ, బట్ట అనేది తీసేస్తున్నాను. ఇప్పుడు ఉల్టా తిప్పేసేయండి. ఇక్కడ కూడా కొంచెం క్లాత్ ఉంటే కట్ చేసేసుకోండి. ఇవన్నీ ఇలా కుడితే బొటిక్లో చాలా డబ్బులు తీసుకుంటారండి. ఇంట్లో కుట్టే వాళ్ళకి అంత డబ్బులు ఇవ్వరు కాబట్టి ఇన్విజిబుల్ పైపింగ్లు అవి వేయరు అనమాట. ఐరన్ చేయటాలు అవి ఏమి వేయరు. పైగా ఎప్పటికో ఇస్తారు డబ్బులు, వెంటనే కూడా ఇవ్వరు కదా. అదే బొటిక్లో అయితే వెంటనే ఇలా ఇచ్చేసి అలా తీసుకెళ్తారు. అందుకనే అంతగా ఫినిషింగ్ మీద ఇంట్రెస్ట్ చూపించారు.
చాలామంది అడుగుతారు కదా, మీరు ఎందుకు ఇన్విజిబుల్ పైపింగ్ వేయరని. నాకు ఏ రెండు నెలలకి ఇస్తారని డబ్బులు. సో అందుకు నాకు ఇంకా చిరాకు వచ్చేసింది అనమాట. మీకోసమే ఇలా కుడతా ఉంటాను అప్పుడప్పుడు. మళ్ళీ సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపి థ్రెడ్ పక్కనే కుట్టుకుంటూ వెళ్ళాలి. మీరు ఎంత బాగా కుట్టినా, మీరంటే నేననమాట, నేను ఎంత బాగా ఫినిషింగ్ ఇచ్చినా అవే డబ్బులు ఎప్పుడుకో ఇస్తారు డబ్బులు. నేను మీకోసం తప్ప ఇంకా దేనికోసం కుట్టకూడదు. అయిపోయిందంటే ఐరన్ చేసేసుకుంటే ఇలా ఎత్తినట్టు కూడా రాదనమాట. ఓకేనా? చూసారు ఎంత చక్కగా వచ్చేసిందో. ఇంకా వెనకాల చూడండి. ఓకేనా? ఫ్రంట్ నెక్ కూడా సే అదే ఫ్రంట్ నెక్ అయిపోయింది కదా, బ్యాక్ నెక్ రౌండ్ నెక్ కాబట్టి పెద్దగా ఏమి ఇబ్బంది ఉండదు. సేమ్ ఇదే మెథడ్లో ఇన్విజిబుల్ వేసేసుకోండి. ఇప్పుడు ఇవంతా కూడా కొంచెం దూరం కుట్టు పెట్టేసుకుని జాయిన్ చేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ అంతా కట్ చేస్తాను ఇలాగా. ఇటు సైడ్ కూడా అంతే, ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగా అంతే. సో రెండో సైడ్ కూడా సేమ్ ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇటు సైడ్ ఇంత కూడా ఇంతే, ఇంత నీట్గా. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేద్దాము. అయిపోయిందండి చూడండి. ఇప్పుడు కింద నేను ఇంకొక బార్డర్ వేయాలన్నాను కదా, ఇలా వేస్తానమాట బార్డర్ అనేది. ఇంకోండి ఇలా వేసేసి మంచిగా ఐరన్ చేసుకుంటే బాగా వస్తుంది. సో జాయింట్ వేసుకొచ్చేస్తాను. ఇంకా జాయింట్ కూడా వేసాను. అదేవిధంగా బ్యాక్ నెక్ కూడా కుట్టేశానండి, రౌండ్ నెక్ సేమ్ ఇప్పుడు ఎలాగైతే చూపించాను అలాగే. అప్పుడే నైట్ అయిపోయిందనమాట, అందుకని మీకు లైటింగ్ అంత క్లియర్గా లేదు. ఇది ఫ్రంట్, ఇదేమో బ్యాక్. చూసారా ఇన్విజిబుల్ ఎంత బాగా వచ్చేసిందో నార్మల్ పాదంతో. ఇప్పుడు షోల్డర్స్ని జాయిన్ చేసేసుకుని సైడ్ కట్స్ కుట్టేసుకుందాం. చూడండి చక్కగా వచ్చేసిందో. ఇప్పుడు వచ్చేసి షోల్డర్స్ని జాయిన్ చేసుకుని ఓవర్లాక్ చేసేసాను. చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ వేసేసుకోవాలి. లోపలున్న ఖర్చు అనేది బయటకు రాకుండా కుట్టు వేసేసుకుంటే సరిపోతుంది. ఇలాగా ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కానీ థ్రెడ్స్ కానీ ఏమైనా ఉంటే కట్ చేసేయండి. ఇప్పుడు జాయిన్ చేసేద్దాం. ఫ్రంట్కి ఫ్రంట్ రావాలి, బ్యాక్కి బ్యాక్ రావాలండి. సో నేను కోటు మోడల్ అయితే నెక్స్ట్ వీడియోలో చెప్తాను, ఎందుకంటే పోట్లీ బటన్స్ అవన్నీ పెట్టానమాట. అవన్నీ కూడా మీకు క్లియర్గా చెప్పాలి, టైం పట్టేస్తుంది. సో కోటు మోడల్ అయితే తర్వాత చెప్తాను. కరెక్ట్గా మిడిల్లో పెట్టేసుకుని సైడ్కి నాకు అతుకులు పడతాయి, జాయిన్ చేయటం మర్చిపోయాను, ఇప్పుడు చేసుకుని వస్తాను. ఒక రెండు ఇంచుల వరకు అయితే పడతాయండి, దగ్గర మూడు ఇంచులు, ఎందుకంటే నేను ఖర్చులు ఎక్కువ పెట్టాను అనమాట. ఖర్చులు ఎక్కువ పెట్టాను కాబట్టి మూడు ఇంచుల వరకు అయితే తీసుకున్నాను. సో ఒరిజినల్ క్లాత్ లైనింగ్ క్లాత్ని ఇలా జాయిన్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకో స్టిచ్ అయితే వేసేసేయండి.
ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఇక్కడ ఎగస్ట్రా ఏమైనా క్లాత్ ఉంటే కట్ చేసేయండి, మళ్ళీ ఇంకో స్టిచ్ వేసేయండి. అలాగా రెండో సైడ్ కూడా కుట్టేసుకోండి హ్యాండ్స్. ఇప్పుడు కట్స్ ఎలా కుట్టాలో చెప్తాను. ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే నీట్గా. అయిపోయింది చూడండి చక్కగా వచ్చేసిందో, ఇలా వస్తుంది. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి సైడ్ జాయింట్ చేసేసుకుందాం. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు అంతే. కట్స్ వరకు ఎక్కడి వరకు అయితే పెట్టామో అంతవరకు, కట్స్కి టక్కు పెట్టుకుంటాం కదా అక్కడ వరకు రావాలన్నమాట కుట్టు అనేది. ఇలా రఫ్ ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఎనిమిది ఇంచులు కదా ఆర్మ్ లూజు. స్ట్రేట్గా వచ్చేసేయండి అంతే. ఇలా వచ్చేసి కట్స్ వస్తాయి కదా, ఆ కట్ వరకు ఒక్క వన్ ఇంచ్ వరకు విత్ విడ్త్ వెడల్పు ఉంచేసుకోవాలి అలాగా. ఓకేనా? వెడల్పు ఉంచుకుంటే అక్కడ మనం కట్స్ కుట్టాలన్నమాట. ఇంకొక స్టిచ్, మొత్తానికి మూడు స్టిచ్చెస్ వేసుకోవాలండి. మళ్ళీ ఇలా ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్, మొత్తానికి మూడు స్టిచ్చెస్ వేసుకోండి సరిపోతుంది. అయిపోయింది. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేద్దాం. ఎడ్జ్ ఒక స్టిచ్ వేయండి అంతే. ఇప్పుడు కట్స్ కుట్టేస్తాను. ఏం చేయాలంటే ఇలా ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని డబుల్ ఫోల్డింగ్ చేయాలి, సాగదీయకూడదు. సాగదీస్తే వేలాడినట్టు వస్తుంది. సో ఇది కుట్టిన తర్వాత ఐరన్ చేయాలండి. ఐరన్ చేస్తే అలా మంచి ఫినిషింగ్ వచ్చేస్తుంది అనమాట. ఓకేనా? ఇలాగా ఫోల్డ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. రెండో సైడ్ కూడా అంతే, ఇలా నీట్గా. ఇక్కడ కూడా అంతే, ఇలాగా ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత ఇంకొక స్టిచ్, తర్వాత ఇటు కూడా అంతే, ఇలా కార్నర్కి. అయిపోయిందండి. చూసారా చక్కగా వచ్చేసిందో. కట్స్ దగ్గర కొంచెం ఐరన్ చేసేసుకుంటే నీట్గా ఉంటుంది. రెండో సైడ్ కూడా అలాగే చేసేసేయండి.
రెండో సైడ్ కూడా అంతే సేమ్. ఆల్రెడీ వన్ సైడ్ కుట్టేసాం కదా, రెండో సైడ్ కూడా ఇదే విధంగా కుట్టుకుందాం. హ్యాండ్ లూజ్ దగ్గర నుంచి ఆర్మ్ లూజ్ వరకు కొంచెం షేప్ ఇవ్వాలండి. షేప్ ఇస్తే ఏంటంటే లూజ్ రాదనమాట. ఇది ఎల్బో హ్యాండ్స్ వరకు వస్తుంది కదా, లూజ్ రాకుండా ఉంటుంది. ఇలా స్ట్రైట్గా వెళ్ళిపోయి ఇలాగా ఇలా నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. ఇక్కడ రఫ్ ఇచ్చేసేయండి, మళ్ళీ ఉల్టా తిప్పేసేయండి, ఇంకొక స్టిచ్చు, తర్వాత వచ్చేసి ఇంకొక స్టిచ్ అనమాట. నేను లైట్ వేస్తాను. లైట్ వేస్తే మీకు సరిగ్గా కనిపించదండి, అందుకనే నేను నైట్ టైంలో కుట్టేటప్పుడు, నైట్ టైం అంటే మరీ నైట్ టైం ఏం కుట్టాను, సెవెన్ వరకే కుడతా. లైట్ వేస్తే మీకు కనిపించదు అనమాట. చాలామంది అడిగారు జాక్ మిషన్ వల్ల ఏంటి యూజ్ అక్క బాగుందని. నాకు స్టార్టింగ్లో ఎందుకు కొనుక్కున్నాను అబ్బా అనిపించిందండి. అస్తమాను దారం తెగిపోవడము, బాగా ఫాస్ట్గా వెళ్ళిపోవడం, ఎంత స్లోగా పెట్టినా కూడా నాకు ఎందుకో అనవసరంగా కొన్నానేమో అనిపించింది. కానీ చాలా అంటే చాలా బాగుంది. మన స్పీడ్ అనేది మన కంట్రోల్లోనే ఉంటుంది, ఇంకా కాళ్ళ దగ్గర ఉంటుంది అది. మనం ఎంత ఫాస్ట్గా పెట్టుకున్నా కూడా మనం హ్యాండిల్ చేయగలిగితే చాలా బెస్ట్. నాకైతే చాలా బాగా నచ్చిందండి. అనవసరంగా కొనుక్కున్నాను అనిపించింది. నేను కుట్టే ఇంత తక్కువ దానికి అంత రేటు పెట్టి కొన్నానా అని. కానీ కుట్టగా కుట్టగా చాలా స్మూత్గా వెళ్ళిపోతుంది అనమాట, సౌండ్ ఉండట్లేదు. అంటే ఎప్పుడైనా అర్జెంట్ బ్లౌజ్ ఉందనుకోండి, పొద్దున్న లేచి కుట్టాలంటే సౌండ్కి పిల్లలు నిద్ర లేచిపోతారేమో అని భయపడేదాన్ని. కానీ ఇది కుట్టి ఇది వచ్చిన తర్వాత అసలు సౌండ్ రావట్లేదు అనమాట, చాలా తక్కువ సౌండ్ వస్తుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. మీ దగ్గర డబ్బులుంటే కొనేసుకోండి, లేదంటే ఈఎంఐ తీసుకోండి. నాకైతే టోటల్గా ఇరవై మూడు వేలు అయింది. ఇంటికి వచ్చేసరికి ఇరవై మూడు వేలు కాదండి, ఇరవై ఎనిమిది వేల ఇరవై ఇరవై ఐదు వేలు అనుకుంటా, ఇరవై ఐదు వేలు అయింది. చూసి చెప్తాను, నాకు గుర్తులేదు. కానీ చాలా బాగుంది. ఎంత లావుగా ఉన్నా కూడా స్మూత్గా వెళ్ళిపోతుంది అనమాట. దారాలు మాత్రం మంచి క్వాలిటీ వాడాలి, లేదంటే దారం అస్తమానం తెగిపోతుంది, మిషన్ కూడా పాడైపోతుంది. సో రెండో సైడ్ కూడా నేను మొత్తం కూడా ఇలాగే స్టిచ్ వేసేసి ఐరన్ చేసేస్తాను. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళాలి. మనం ఎంత బాగా కుట్టినా కూడా దాని తగ్గట్టు డబ్బులు ఇస్తేనే, మన చేతికి వస్తేనే మన పనికి న్యాయం జరిగినట్టు. అందుకు నేను ఎక్కువ ఇన్విజువల్ వాడాను అనమాట. సో కుట్టేసాను, కొంచెం దారం అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా మీకు అక్కడ లైట్ ఉంటుంది కదా, మనకి షేడ్స్ ఉంటాయి లైట్లో. అంటే బాగా లైట్ రావాలంటే ఒక బటన్ నొక్కాలి. కొంచెమే లైటింగ్ కావాలి మాకు అంత కళ్ళకి కొట్టేస్తుంది అనుకుంటే కొంచెం మళ్ళీ మార్చాలన్నమాట, అంతే. నేను ఎక్కువ లైట్ వేయను, మీకు కనిపించదు లైట్ వేస్తే, స్టిచ్చింగ్ కనిపించదు అని చెప్పేసి వేయను అనమాట లైటింగ్.
ఈ దారం అయిపోతున్నా కూడా మనకు తెలియదండి, అంత స్మూత్గా వెళ్ళిపోతుంది. అదే వేరే మిషన్ అనుకోండి, ఇదివరకు పాత మిషన్ ఉండేది కదా, దారం అయిపోతే తెలిసిపోతుంది అనమాట. ఇది తెలియదు, దారం అయిపోయినా కూడా స్మూత్గా వెళ్ళిపోతుంది అనమాట. అంతేనండి. చూసారా ఎంత చక్కగా రెడీ అయిపోయిందో. సో ఇక్కడైతే నాకు చిన్న ఫోల్డింగ్ చేస్తాను, బాగాలేదు అలాగా అంచు వదిలేస్తే బాగోట్లేదు అని చెప్పేసి ఫోల్డ్ చేస్తున్నాను అనమాట. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. అంతేనండి. చూసారా ఎంత చక్కగా రెడీ అయిపోయిందో. నెక్స్ట్ వీడియోలో కోట్ చూపిస్తాను. ఫైనల్ లుక్ అనేది ఇలా ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.